గృహం అనేది మన లౌకిక జీవితానికి ఒక తప్పనిసరి విషయం. నూతన గృహము అనేది ప్రతి ఒక్కరికి ఒక కలగా, ప్రగాఢమైన కోరికగా ఉంటుంది. ఎవరెవరైతే నూతన గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఆ పరమేశ్వరుడు నూతన గృహాలను కల్పించాలని, ఇవ్వాలని నేను ఈ సందర్భంగా ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, మనము చూడండి, ఏ నలుగురు, నేను చెప్తున్న మాట బాగా వినాలి, ఏ నలుగురు ఎక్కడ సమావేశమైనా అక్కడ తప్పనిసరిగా జరగవలసిన చర్చ ఏమిటంటే, ఒకటి, మనము సంతోషంలో ఉంటే మనము సంతోషంలో ఉంటే ఆ సంతోషాన్ని ప్రసాదించిన పరమ ప్రదాతకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన అందరం కూడా హృదయపూర్వకంగా హృదయ లోతుల్లో నుండి ఏం చేస్తారు చెప్పండి? ఆ పరమేశ్వరుడైన ఆ దైవానికి, సృష్టికర్తకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది ఒకటి. ఇది ఎప్పుడండి? సంతోషకరమైన సమయాల్లో. ఓకే. అయితే మనిషి జీవితం ఈ లోకంలో మిశ్రమమైనది. ఏంటి మిశ్రమం? సంతోషంతో పాటు దుఃఖం కూడా వస్తూ ఉంటుంది. దుఃఖము అనివార్యమే. శాశ్వత సంతోషం ఈ లోకంలో ఉండదు. దుఃఖంతో కూడిన సంతోషం, సంతోషంతో కూడిన దుఃఖము, ఈ రెండు అనివార్యమైనవి. రాత్రి పగలు మాదిరిగా ఉంటుంది. అయితే దుఃఖంలో ఉన్నప్పుడు ఏం చేయాలి అనేది ప్రశ్న. దుఃఖంలో ఉన్నప్పుడు రెండు పనులు చేయాలి. ఒకటి ఒకటి దేవునికి దేవుని పట్ల మొదటిది సహనం కలిగి ఉండాలి. దుఃఖంలో ఉన్నప్పుడు ఏం చేయాలని మొదటిది ఏంటి? సహనము. దుఃఖం ఆవరించినప్పుడు మనిషి చాలా ఆందోళనకు గురైపోతాడు. ఎన్నెన్నో అఘాయిత్యాలు పాల్పడాలనేటువంటి భావన కూడా వచ్చేస్తుంది. ప్రాణం మీద తెచ్చుకునే పరిస్థితులు కూడా వచ్చేస్తాయి దుఃఖం వచ్చినప్పుడు. కానీ దుఃఖం వచ్చినప్పుడు ఏం చేయాలట? నిజమైన విశ్వాసి సహనం వహించాలి ఒకటి. తర్వాత సహనం తర్వాత ఆశ కలిగి ఉండాలి. చెప్పండి, ఏం కలిగి ఉండాలి? దేనికి ఆశ చెప్పండి మళ్ళీ?
మళ్ళీ ఆనందము. ఇప్పుడు దుఃఖంలో ఉన్నా కదా, ఈవేళ నేను దుఃఖంలో ఉన్నాను, ఈ వార్త విని, లేకపోతే ఈ సంఘటన జరిగి దుఃఖంలో ఉన్నాను. ఇక్కడ ఏం చేయాలి? నేను సహనం వహించాలి. తదుపరి ఏం చేయాలి? వెంటనే మళ్ళీ అప్పుడు ఏం చేయాలి? ఆశ కలిగి ఉండాలి. ఏంటి? ఈ దుఃఖాన్ని, ఈ బాధని, ఈ దుస్థితిని తిరిగి సుస్థితిగా, మంచిగా, ప్రయోజనకరంగా, లాభదాయకంగా ఆ పరమేశ్వరుడు మళ్ళీ మారుస్తాడు, మార్చుతాడు, ఖచ్చితంగా జరుగుతుంది అనే ఆశ కలిగి ఉండాలి. ఇవి తప్పనిసరిగా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఓకే, అయితే ఇప్పుడు మనం కార్యక్రమం ఆలస్యంగా ప్రారంభమైంది కాబట్టి కీలకమైన విషయాలు మనం తెలుసుకుందాం. మన వైదిక పరిభాషలో గృహాన్ని మరో పేరుతో పిలుస్తారు. ఏమంటారు చెప్పండి? నివాసము. నివాసం అనే పేరు, ఆ ఆ పదం అర్థం తెలుసండి ఎప్పుడైనా గమనించారా? నివాసము ఏంటది? శాశ్వతమైన వాసము కానిది. అంటే ఈ గృహంలో మీరు ఎల్లప్పుడూ ఉండరు అదనమాట. వాసము అంటే నివసించుట, నివాసము అంటే నో వాసము. ఇది వాసము అనుకున్నది, ఇది not, it is not వాసము,
నా నో.
ఆ నో అనమాట. ఇది మీరు అనుకున్న అపోహ పడుతున్నారా పిచ్చోళ్ళారా? ఇది వాసము అనుకో, వాసము కాదు నివాసము. వాసం ఉండేది కాదు ఇక్కడ, శాశ్వతం కాదు. ఇదే స్థలంలో మాకు ఈ ఇల్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు, అంతకుముందు వాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదా. వాళ్ళు కూడా ఏమనుకున్నారు? వాసమే అనుకున్నారు. కానీ వాళ్ళ పట్ల అదేమైంది? నివాసము అయింది. ఆ తర్వాత వాళ్ళు కూడా నివాసమే, ఆ తర్వాత వాళ్ళు నివాసమే, మనకు కూడా నివాసమే ఇది. మరి వాసము ఏది? ఇది నివాసము అయినప్పుడు వాసము ఏది అనేది ప్రశ్న. వాసము అనేది మీ కోరిక కదా, మీ ప్రగాఢమైన వాంఛ. వాసమై ఉండాలి, మాకు నివాసం వద్దు, వాసము కావాలి అన్నారు కదా. ఓకే, దానికి సిద్ధపడండి అన్నాడు. దానికి అది ఇట్టే దొరకదు మీకు. ఈ వా నివాసం లభించడానికి మీరు ఎన్ని పిల్లి మొగ్గలేశారు ఇక్కడ? ఈ నివాసానికి, తాత్కాలికమైన వాసానికి మీరు ఎన్ని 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 తిప్పలు పడ్డారు? చాలా పిల్లి మొగ్గలేయాల్సి వచ్చింది, చాలా కష్టపడ్డారు మీరు, అవునా కదా? అయితే మరి దీనికి ఎన్ని కష్టాలు పడితే నివాసానికి, వాసముకి చేయవలసిన పని ఏంటంటే చాలా సింపుల్ ప్రోగ్రామ్ ఇచ్చారు. దాని అన్ని అన్ని కష్టపడాల్సిన అవసరం లేదు. దానికి మూడు విషయాలు అంతే. నేను ఎప్పుడు ఇదే చెప్తాను, ఎందుకంటే సంక్షిప్తమైన విషయాలు. మూడు.
మొదటిది మన పరమేశ్వరుడు గురించి తెలుసుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? పరమేశ్వరుడు అందరూ తెలుసు, ఆ పైవాడు పైవాడు అంటుంటాం మనం, కాబట్టి డీటెయిల్స్ ఏం అక్కర్లేదు. పైవాడు, ఈ పైవాడు అన్నప్పుడు ఏమైనా రూపం వచ్చిందండి మీకు? పైవాడు అన్నప్పుడు ఏమైనా నామం వచ్చిందా? నామరూపరహితుడైన పరమేశ్వరుణ్ణి మనం పైవాడు పైవాడు అని జ్ఞాపకం చేసుకుంటాం. ఇది ఒకటి. ఎప్పుడు ఉదయం లేచినప్పుడు వెంటనే ఆ పరమేశ్వరుడు తలుచుకోవాలి, దేవా నీ కృతజ్ఞతలు. మీరు పనులు ప్రారంభించినప్పుడు, ముగించినప్పుడు, వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు సర్వత్రా ఎల్లవేళ ఆయన్నే తలుచుకుంటూ ఉండాలి. శ్రీరామచంద్రుడి జీవితంలో కష్టాలు, ఇబ్బందులు, కడగండ్లు వస్తుంటే చాలా మంది చూచి ఆయన ప్రశ్నించారు, ఏంటి రామా నీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, తట్టుకోలేని బాధలు వస్తున్నాయి కదా, అయినా నువ్వు చలించకుండా అలాగా ఆ చిరునవ్వుతో, చిరుమందహాసంతో ఎలా ఉండగలుగుతున్నావు? వెరీ డిజాస్టర్ లైఫ్ అనమాట. ఎవరిది? శ్రీరాముడిది. చాలా ఘోరమైన పరిణామాలు జరిగాయి ఆయన జీవితంలో, కానీ ఎప్పుడు ఆయన మందహాసం చెరగలేదు. ఏంటయ్యా రామా నీ మందహాసం వెనకాల ఉన్న రహస్యం ఏంటని అడిగితే ఆయన మాట అంటాడు, అంతా విధాత సంకల్పం, అంతా విధాత సంకల్పం. ఎంత మంచి మాట చూడండి అది. అదొక్కటి అర్థం చేసుకుంటే ఈరోజు బీపీలు, షుగర్లు, ఆందోళనలు, ఆత్మహత్యలు, బాధలు, కష్టాలు, కడగండ్లు, హత్యలు, ఒకరినొకరు మోసాలు చేయటం, వంచన చేయటం, దగాలు చేయటం అన్ని ఏమీ ఉండవు. ఇది అంత అద్భుతమైన ఆదర్శం శ్రీరాముడి జీవితంలో మనం చూస్తున్నాం. అలాగే యేసుక్రీస్తు జీవితంలో ఆయన ఎప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఎన్నో ఆయన జీవితంలో కూడా చాలా ఘటనలు జరిగాయి, చాలా ప్రశాంత చిత్తంగా ఉన్నాడు ఆయన. ఏమండి, ఎప్పుడు కూడా తండ్రి నాయన నీ చిత్తమే నెరవేరుగాక, నీ చిత్తమే నెరవేరుగాక అంతే, your will అంతే, your will is accepted అంతే. ఎంత గొప్ప మాట చూడండి అది. మనం ఏం చేయలేం, సూర్యుని ఉదయింపజేయలేం, సూర్యుని అస్తమింపజేయలేం, మనం మన వయసు తగ్గించుకోలేము, పెంచుకోలేము. అది మనం అంతా కూడా ఏంటంటే ప్రకృతికి, దైవ లీలకి ఆ బద్దులై ఉన్నాం. అప్పుడు ఏం చేయాలి, అంతా పరమేశ్వరాన్ని ఇష్టం అంతే అని ఆయన చాలా ప్రశాంతంగా ఆయన కూడా ఉన్నారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం జీవితంలో కూడా చాలా కష్టాలు, ఇబ్బందులు, కడగండ్లు వచ్చాయి. ఆయన ఎప్పుడు కూడా ఏమాత్రం చలించలేదు, ఎప్పుడు ఆయన చాలా ప్రశాంత వదనంతో ఉండేవారు. ఎందుచేత? ఆ సృష్టికర్త అంతా అల్లాహ్ ఇష్టం, ఆయన ఇష్టంతో నడుస్తుంది. మనం ఆయన ఇష్టానికి బద్దులు అవ్వాలి, ఆయన నిర్ణయాలకు బద్దులు అవ్వాలి, ఆయన తీర్మానాలకు ఇష్టపడాలి అంతే. మన కర్తవ్యాన్ని మనం సక్రమంగా నిర్వర్తించాలి. ఒక అద్భుతమైన ఆదర్శాన్ని అయినా మనం చూపించారు ఈ విషయాలు. కాబట్టి మన జీవితం బాగుపడాలా పాడవ్వాలా అనేది మన చేతుల్లోనే ఉంది. కనుక ఈరోజు గృహం గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ నివాసం గురించి చెప్పుకున్నాం.
యెహోవా ఇల్లు కట్టింపని ఎడల ఇల్లు కట్టువాని ప్రయాస వ్యర్థము. ఎంత మాట అండి అది. అంటే ఈ రోజు ఇల్లు కట్టగలిగామంటే ఎవరిదే అండి అది? పరమ తండ్రి అయిన యెహోవా అనుగ్రహము అది. యెహోవాయే ఇల్లు కట్టించకపోతే ఇల్లు కట్టువాని ప్రయాస వ్యర్థమే కదా అది. అలాగే ఆ ఊరికి యెహోవా కాపు కాయనిడలా కాపు కాయువాని ప్రయాస వ్యర్థము. అంటే మన సైనికులు సైనికులు ఉన్నారు చుట్టూ, మన కాపలాగా ఉన్నారు మన దేశానికి. అది ఎవరి దయ అండి? అది పరమేశ్వరుడి దయతో ఇదంతా నడుస్తుంది. అది ఆయనే కనుక కాపు కాయకపోతే ఎవరి కాపు కూడా పనిచేయదు, వ్యర్థమవుతుంది. ఇది విషయం. సరే, ఇప్పుడు ఈ రహస్యం మనం తెలుసుకున్న నెంబర్ వన్ విషయం పరమ తండ్రిని తెలుసుకున్నాం. రెండో విషయం, ఆ పరమ తండ్రి యొక్క ప్రేమ, ఆ పరమ తండ్రి యొక్క సహాయం ఎలా లభిస్తుందంటే మనకు తోటి మానవుల పట్ల సేవాభావం, క్షమాగుణము, త్యాగశీలత, క్ష తర్వాత సేవాభావం, ఈ మూడు ఉండాలి. చెప్పండి, మళ్ళీ చెప్పండి. తోటి మానవుల పట్ల క్షమాగుణము ఫస్ట్, ప్రేమ, రెండోది క్షమ, మూడోది సేవాభావము. ఈ మూడు భావాలు ఎవరిలైతే ఉంటాయో వారికి ఆ పరమేశ్వరుడు ప్రేమ లభిస్తుంది. అందుకే మానవ సేవయే మాధవ సేవ అని చెప్పారు. ఈ రెండు విషయాలు. మూడో విషయం ఏంటంటే, మన మహనీయులు ఉన్నారు కదా, ఇప్పుడు చెప్పుకున్నాం శ్రీరాముడు, యేసుక్రీస్తు, మొహమ్మద్ ప్రవక్త చెప్పుకున్నాం. వారి ఆదర్శాల్ని పాటించాలి. వాళ్ళకి దండం పెట్టేసి మనం వచ్చేయడం కాదు, వాళ్ళ ఆదర్శాల్ని పాటించాలి. వాళ్ళ ఆదర్శాలు రెండే. ఒకటి, కష్టాలు వచ్చినప్పుడు తండ్రిని వేడుకున్నారు, తోటి మానవుల పట్ల దయ కలిగి ఉన్నారు. అంటే రెండే పనులు. ఈ రెండు విషయాలు వాళ్ళ ఆదర్శాన్ని పాటించాలి, అంతే. కాబట్టి చివరిగా ఆ ఆ పరమేశ్వరుని యొక్క దయతో, అల్లాహ్ దయతో, యెహోవా తండ్రి దయతో, ఆ పైవాని దయతో ఏ గృహమైతే కట్టుకోవడం జరిగిందో, నిర్మించుకోవడం జరిగిందో, ఇందులో శుభాలను ప్రసాదించాలని, శాంతిని కలిగించాలని, తర్వాత ఈ గృహంలో ప్రత్యేకమైన తన అనుగ్రహాన్ని వర్షింపచేయాలని, దీన్ని మరింత వృద్ధి చేసుకునే భాగ్యం ప్రసాదించాలని, ఈ గృహము అనేకులకు పరమేశ్వరుడికి అనేకులకు అనుసంధానం చేసేటువంటి కేంద్రం కావాలని నేను ప్రార్థిస్తున్నాను. అయితే తాత్కాలిక నివాసంలో ఉన్నటువంటి మనము అందరం కూడా త్వరలోనే మరి ఏదో ఒక టైంలో మనం అక్కడ వెళ్ళనున్నాం కాబట్టి ఆ నీ వాసము నుండి వాసములో ప్రవేశించేటువంటి భాగ్యాన్ని ఆయన ప్రసాదించాలని కూడా నేను ప్రార్థిస్తున్నాను. పరమేశ్వరుడు మనకు ఇహలోకంలోనూ పరలోకంలోనూ మన జీవితాలను విజయవంతం చేయాలని వేడుకుంటూ నా ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. తదాస్తు. జై హింద్.